అండి అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొట్టమొదటిగా అందరికీ vinayaka chaviti శుభాకాంక్షలు. ఈ డ్రెస్ గురించి చెప్తున్నాను నేను. ఇక్కడ వీనెక్ వచ్చిందనమాట. సో ఇలా హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది అండ్ కింద కూడా కట్ వర్క్ వచ్చింది. డ్రెస్ సూపర్గా ఉంది, ప్యూర్ కాటన్ మెటీరియల్ అండ్ ఈ కట్ కూడా చాలా బాగా వచ్చింది, మంచి షేప్ కూడా ఇస్తుంది. అండ్ this is 1250 rupees అనమాట. So very less price and neck V neck వచ్చి మంచి కట్ వర్క్తో వచ్చిందండి, చాలా చాలా బాగుంది. అండ్ కాటన్ మెటీరియల్ మనకి సమ్మర్కి బాగుంటుంది. అండ్ ఇప్పుడు రైనీ సీజన్ అయినా కూడా ఇది సమ్మర్ లానే ఉంది. అండ్ ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను. ఉదయాన్నే కొంచెం తొందర లేచాను, 5 గంటలకైతే లేచాను. ఎందుకంటే 3 దగ్గరలో vinayaka chaviti చేయాల్సి ఉంది ఇవాళ, అందుకని తొందరగా లేచాను. అండ్ ఇక్కడ పూజా రూమ్కి వచ్చేసాను. పూజా రూమ్ తడిబట్టు పెట్టడం అంతా అయిపోయింది. అలాగే ఇంతకుముందు చాలా వీడియోస్లో నేను మెన్షన్ చేశాను, ఎప్పుడు కూడా మన ఏ స్పెషల్ పూజ ఉన్నా కూడా ముందు మన ప్రధానమైన పూజా రూమ్లో దీపం పెట్టుకొని ఏ పూజా కార్యక్రమం అయినా ప్రారంభించాలి. అలాగే నిన్న వీడియోలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను ఇలా ఎక్కడ డెకార్ చేసింది అదంతా, ఒకసారి చూడకపోతే చెక్అవుట్ చేయండి. సో అది అలాగా ముందు విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ట అయితే చేయలేదు, విగ్రహాన్ని పెట్టేసి అంటే బ్యాక్ డ్రాప్ కోసమని ఎంత హైట్ వస్తుంది అది నిలువుగా పెట్టొచ్చు, అడ్డంగా పెట్టొచ్చు, రెండు రకాలుగా అనమాట. అందుకని ముందుగా అలా ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ నేను పాలవెల్లి కూడా కట్టేశాను. 3 దగ్గరలో vinayaka chaviti చేయాలండి. అండ్ ఇక్కడ ఫస్ట్ నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టడానికి బయలుదేరిపోతున్నాను. సో తులసమ్మ దగ్గర దీపం ఆల్రెడీ 6:30 అయిపోయిందండి, తెల్లవారిపోయింది. తులసమ్మ దగ్గర దీపం పెడుతూ అంటే ఫస్ట్ ఇక్కడ దీపం వెలిగించినా వెలిగించకపోయినా తులసమ్మ దగ్గర కూడా దీపం రెండు దగ్గరలో దీపం పెట్టేసుకుంటూ, సో అలాగే నేను సూర్య నమస్కారం చేసుకొని ప్రతిరోజు నాకు ఇదే అలవాటు అనమాట. సో మళ్ళీ వచ్చి దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకుంటాను. పూజ అంటే దుర్గమ్మ అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు, విగ్రహాలు ఉన్నాయి కాబట్టి అమ్మవార్లు ఇద్దరికీ అష్టోత్తరాలు చదువుకుంటూ అధాంగ పూజ అండ్ షోడశోపచార పూజ ప్రతిరోజు జరుగుతూ ఉంటుందన్నమాట. సో అది కంపల్సరీగా నా పూజ ఏదైతే విధానంలో అది జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఈరోజు కూడా యాజ్ యూజువల్ జరుగుతుంది. అండ్ vinayaka chaviti స్పెషల్గా ఏంటంటే మనం ప్రతిరోజు వినాయకుడికి పూజ చేసిన తర్వాతనే ఏ దేవుడికైనా పూజ చేయడం మనకు ఆనవాయితీగా వస్తుంది. అది మన పార్వతీ అమ్మవారు కూడా ఆవిడ నొక్కి ఒక్కా నుంచి చెప్పిన మన కథలో ఏదైతే వినాయక వ్రతకల్పంలో నొక్కి ఒక్కా నుంచి చెప్పారు, ఫస్ట్ నా కొడుకుకు పూజ చేయండి, తర్వాత ఏ దేవుడికైనా మీరు పూజ చేసుకోండి అని మనం అది మన తరతరాలుగా పాటించుకుంటూ వస్తున్నాం. మనం ఆ స్వామివారికి అదే అందులో స్పెషల్గా ఈరోజు వినాయక స్వామికే మొత్తం పూజ అంతా నాకే జరిపించండి అని చెప్పేసి, అలా కాకుండా 9 రోజులు అంగరంగ వైభవంగా ప్రతి చిన్న పిల్లాడి నుంచి పెద్దవాళ్ళ వరకు వరల్డ్ వైడ్ అండి, ప్రపంచం మొత్తంగా ఇదొక జాతరలాగా యాత్రలాగా జరుగుతుందండి. కుల మతాలతో సంబంధం లేకుండా మేము దుబాయ్లో ఉన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాం. మేము ఫారిన్ కంట్రీస్లో కూడా ఉన్నాం కాబట్టి మాకు ఏంటి అనేది తెలుసు. కుల మత సంబంధం లేకుండా ఎవరు నో అబ్జెక్షన్, ఎవరు అబ్జెక్ట్ చేయకుండా ఇది జరుగుతూ వస్తుందండి. దానికి మనందరం పుణ్యం చేసుకున్నట్టు. సో అంటే నేను రీసెంట్గా ఒక వీడియో చూశానండి. అంటే ఇలాగా పొలిటికల్ పార్టీస్ చెప్పాయి, ఇలాగా ఎంత విగ్రహం పెడితే ఇంత డబ్బులు కట్టండి ఇంత అని చెప్పేసి. సో దాన్ని కొంతమంది కౌంటర్గా మాట్లాడారు. సో ఇలా ఏంటండి ఇలా పెట్టాలి అని. ఓకే, పబ్లిక్కి ఏ పూజ చేసినా ఏం చేసినా పబ్లిక్కి డిస్టర్బెన్సెస్ లేకుండా చేసుకోవాలనేది ఒక థింగ్. ఎందుకంటే ఆ టైంలో మనకి ఏవైనా డిస్టర్బెన్సెస్ జరుగుతాయని చెప్పేసి ఓకే రూల్స్ పెట్టడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ దాన్ని మనం ప్రతిదీ సామరస్యంగా ప్రతి ఒక్కరం కూడా ఇలా చేయాలి ఇలా చేయాలి అనుకుని, సో అంటే చాలా దగ్గరలో ఏం చేస్తారంటే కొంచెం లైక్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ చేస్తూ ఉంటారు కొన్ని ఏరియాస్లో. అలా కాకుండా అంటే ఫ్రెండ్లీ దేవుడు అంటండి vinayakudu. ఆయన ప్రతి తప్పుని మన్నిస్తూ ప్రతి ఎలాంటి పిల్లలు ఎలా చేసినా కూడా ఆయన మన్నించుకుంటూ వెళ్ళిపోతారంట. సో నేను ప్రతి సంవత్సరం ఏంటంటే లైక్ ఒక్కొక్కసారి బయట ఏర్పాటు చేస్తాను, ఒక్కొక్కసారి లోపలే పెట్టేస్తాను, టైము వీలును బట్టి. ఈ సంవత్సరం మళ్ళీ నేను మొన్న వరలక్ష్మి వ్రతాన్ని ఎలా అయితే ఏర్పాటు చేశానో అలాగా మరీ అంత గ్రాండ్గా ఏం కాకుండా జస్ట్ బ్యాక్ డ్రాప్ చిన్న చిన్న బ్యాక్ డ్రాప్ ఇచ్చి, ఏదైతే పెద్ద టీపాయ్ కిందనుంది అది గ్రనైట్ టీపాయ్, వుడ్ టీపాయ్, అది ప్రతిసారి నేను పైకి తెప్పించుకొని ఏదైనా పూజ మనం చేస్తూ ఉంటాను. అలాగే ఇక్కడ 2 స్టూల్స్ ఏర్పాటు చేశాను కదా, ఆ స్టూల్స్ మీద ఇప్పుడు వెండి నిన్న తీసుకున్న సెట్ అంతా కూడా ఏర్పాటు చేశాను. సో చాలా చాలా కళగా అనిపించింది, ఎంత తక్కువలో చేసినా కూడా మంచి కళగా అనిపించింది. అలాగే దానికోసం తెప్పించిన అరటి చెట్ల కోసం తెప్పించిన స్టాండ్స్ కూడా చాలా బాగా యూటిలైజ్ అయినాయి. సో సింపుల్గా చాలా నీట్గా అనిపించింది డెకారు, చాలా గ్రాండ్ లుక్ అయితే నాకు ఫొటోస్లో కానీ చూస్తున్నప్పుడు కానీ అసలు గణపతి కూడా లైట్స్ ఆపేసి దీపంలో కూడా చాలా బ్రైట్గా మెరుస్తూ ఉన్నారు, చాలా గ్రాండ్గా అనిపించింది. టోటల్ వీడియో పోస్ట్ చేసేద్దాం అనుకున్నా, లైక్ అన్ని దగ్గరలో గుడి దగ్గరకు వెళ్ళి తక్కువసేపే కాబట్టి గుడిది కూడా ఇందులో పోస్ట్ చేస్తున్నాను. బట్ కాలనీ vinayaka chaviti అనేది పార్ట్ 2లో పోస్ట్ చేస్తాను అనమాట. కంపల్సరీగా వీడియోస్ చూడండి, ప్లీజ్ do subscribe. అలాగే వీడియోని అయితే లైక్ చేస్తూ వీడియోని అయితే చూడడం కంటిన్యూ చేయండి, don't miss. అలాగే నెక్స్ట్ వస్తున్న వీడియోస్ అలా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. సో సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టంగానే అప్డేట్స్ అనేవి మీకు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడైతే నేను ఫస్ట్ ఈ వెండి తాలూకా అన్నిటికీ కూడా బొట్లు పెట్టి డెకార్ అయితే చేసేస్తున్నాను. కూడా తీసుకున్నాను కదా, జంజం కూడా స్వామివారికి వేస్తున్నాను. ప్రతిదీ కూడా అంతా అయిపోయినాక అబ్జర్వ్ చేస్తే సో ఎంత బ్రైట్గా కనిపిస్తున్నారు. ఫస్ట్ పాలవెల్లి అయితే ఒకటి కట్టేశానండి. సో పాలవెల్లి నిండుగా కూడా పత్రిలు వేసేసి ఇలా చూసారా, ఆయనకు ఒక పందిరి ఏర్పాటు చేసినట్టు అయిపోతుంది. చూడండి టోటల్గా మీకు ఒకసారి చూపిస్తున్నాను నేను. ఒక పందిరిని ఆయనకి మనం ఇచ్చినట్టు, పందిరిని ఏర్పాటు చేసినట్టు ఎంత బాగా కనబడుతున్నారు. ఇంకా స్వామిని అయితే నేను రివీల్ చేయలేదు. మట్టి గణపతిని పెట్టేశాను, చిన్న చిన్న గణపతులు, వెండి గణపతి, గోల్డ్ ప్లేటెడ్ గణపతి, ఇలా అన్నీ నేను పెట్టేశానండి. ఇవన్నీ నేను బీరువాలో పెట్టుకుంటూ ఉంటాను. ప్రతి సంవత్సరం మళ్ళీ ఈ వినాయక చవితికి స్పెషల్గా తీస్తూ ఉంటాను. ఏ పూజలో అయినా వినాయకుడిని పూజ చేయాలి కాబట్టి బయటకు తీస్తూ ఉంటాను. అలాగే వెండి పాలవెల్లి కూడా నేను కట్టేశాను ముందుగా.
ఎలా అరేంజ్ చేస్తాం అసలు చెప్పాను కదండి లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంలో నా కూతురు అడుగుతుంటే ఫ్లోలో వెళ్ళిపోవడమే. ఇప్పుడు కూడా అంతే, ఫ్లోలో వెళ్ళిపోయాను అంతేనండి. నా కూతురు నేను అడుగుతుంది, మమ్మీ నవరాత్రులు వచ్చేస్తున్నాయి ఎలా చేస్తాము ఏంటి, ఏమైనా ప్రీ ప్లాన్ చేసుకున్నా? నో తల్లి, ఫ్లోలో వెళ్ళిపోవడం, అంతా దేవుడు చూసుకుంటారు. సో అలాగ భగవంతుని కార్యక్రమం తలపెట్టినప్పుడు ఆయన చూసుకోకపోతే, అమ్మవారు చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారండి? సో మన ప్రయత్నం మనం చేస్తూనే మిగతా అంతా ఆయన మీద భారం వేసినప్పుడు, ఆవిడ మీద భారం వేసినప్పుడు ఆవిడే చూసుకుంటూ ముందుకు తీసుకెళ్ళిపోతారండి. ఇక్కడ నేను పన్నీర్ కలుపుతున్నాను, ఇందులో లావెండర్ ఫ్లేవర్ లిక్విడ్ వేస్తున్నాను, అయిపోయింది అది. అలాగే రోజ్ వాటర్ మిక్స్ చేస్తున్నాను అండ్ పెర్ఫ్యూమ్ కొంచెం వేసాను అనమాట. ఇది జాస్మిన్ కానీ శాండిల్ కానీ అలాంటివి వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. నేను ఆల్రెడీ ఇందులో పెర్ఫ్యూమ్ స్ప్రే చేశాను. సో దాన్ని వేస్తే చాలా మంచి అంబియన్స్, ఎలాగ మనకి స్మెల్ కానీ అదంతా కొంచెం వైబ్ అనేది మంచిగా అనిపిస్తుంది అండ్ దేవుడికి మనకి. అలాగే దీపాలన్నీ కూడా టోటల్గా నేను అనుకున్నాను నిన్న, ఈ పెద్ద దీపాలు ఉన్నాయి కదా, దానికి ఒక 2 సెట్స్ కొంచెం సైజెస్ తగ్గించుకుంటూ ఒక 2 సెట్స్ తీసుకుందాము అమ్మ బాగుంటాయి అని చెప్పి నేను వెండి సెట్ కొన్నాను. స్వామివారిని అయితే రివీల్ చేసేస్తున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో, ఎంత అంటే నిజంగా ఒకసారి అండి లైట్స్ ఆపి పెట్టేనండి ఎంత బ్రైట్గా మంచి షైనింగ్ వస్తూ చాలా చాలా బాగున్నారండి. చాలా మంచిగా అనిపించింది. ఒకసారి ఇదంతా సెట్ చేసేస్తే అసలు మనమేనా చేసామన్నట్టు అనిపించింది. ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు. సో నేనైతే రెడీ అయ్యి వచ్చేసాను. సో 10 గంటలకంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. 10:20కి అండి, 10:20కి మనకి ముహూర్తం ఉంది. సో 10:20కి అంతా పూజ అయితే స్టార్ట్ చేసేసాము, కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ దగ్గరకి అంతా 10 పావు తక్కువ 11కి వెళ్ళిపోయాను. కాలనీ వినాయకుడి దగ్గరకు వచ్చేసరికి 11:30 అయింది. ఇలాగా టైం అడ్జస్ట్ చేసుకుని ఉదయం 5కు లేవడమే ఇవన్నీ జరిగినాయి. గైస్, నిన్న చూపించిన హాఫ్ శారీ ఈరోజు నేను వేసుకున్నాను వినాయక చవితికి అని చెప్పాను కదా. సో ఎలా ఉంది గైస్, మీరైతే కామెంట్ అయితే చేయండి, నచ్చిందనే అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ కూడా పూర్తిగా చూడండి. అండ్ vinayaka chaviti vinayakudu బ్లెస్సింగ్స్ అనేవి మీ అందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ అగరబత్తి కూడా అక్కడ దేవుడి దగ్గర ఇక్కడ దేవుడి దగ్గర వెలిగించి, ఎందుకంటే లోపల చాలాసేపు ఉదయాన్నే పూజ చేస్తాం కాబట్టి అక్కడ అగరబత్తి కూడా వెలిగించేసి అండ్ హారతి అయితే ఇక్కడ తెచ్చుకుంటున్నాను. అంటే పూజకి కావాల్సినవన్నీ ముందే పెట్టుకుంటే మళ్ళీ కూర్చుని పోయినా కష్టం కదా అని అప్పటికి కాంత అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు. బట్ నేను ఏంటంటే మధ్యలో మళ్ళీ పిలవలేను కదా అని నేను కొన్ని దగ్గరకు తెచ్చి పెట్టుకుంటున్నాను. అలాగే
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానం ఏకదంతోపాస్మహే. గణేశాయ నమో గణపతయే నమః. వక్రతుండాయ నమః. ఆదిపురుషాయ శ్రీ మూలాధారాయ శ్రీ మహాగణాధిపతయే నమః. లంబోదరాయ నమో పార్వతీపుత్రాయ నమో శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ. ఛాయాం సుప్తితో శ్రీమాన్ భారద్వాజగోత్రస్య అనిల్ కృష్ణనామధేయస్య తద్ధర్మపత్ని సాయి సుధారాణి నామధేయస్య సత్పుత్రిక సుమిత్రా శ్రీనామధేయస్య మీరా శ్రీనామధేయస్య సహకుటుంబానాం రామచంద్రరావు నామధేయస్య ఈశ్వరీ నామధేయస్య సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీవత్సగోత్రస్య కృష్ణమూర్తి నామధేయస్య కృష్ణవేణి నామధేయస్య శ్రీవిద్యా నామధేయస్య చక్రధర్ విజయ నామధేయస్య గీతు శ్రీ వేదాంశ నామధేయస్య సకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్తలోక సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం తాబేలు గోత్రస్య లక్ష్మణ్ రావు నామధేయస్య సూర్యకాంతం నామధేయస్య భారతీ నామధేయస్య రోహిత్ నామధేయస్య సహకుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వకామ్యాప్య ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సర్వాభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక ముద్దిచ్చ శ్రీ వరసిద్ధి వినాయక దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావత్ శక్తి ధ్యానావాహనాది షోడశోపచార. ఓం ఏకదంతాయ నమః శూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి.
ఇది గైస్ మా పూజ అయితే ఇలా జరుగుతుంది. అండ్ ఇక్కడ మోస్ట్లీ పత్రాలు అన్నీ 21 పత్రాలు అన్నీ తేవడానికి అయితే ట్రై చేస్తాం. అమ్మకు కొంచెం ఫీవర్ ఉంది, సో అందుకని అమ్మ ఏంటంటే పాపం ప్రసాదాలన్నీ దగ్గరుండి చేస్తుంది. ఫీవర్ ఉన్నా ఏమున్నా కూడా ఫీవర్ ఎక్కువ ఉంది, బట్ డ్రెస్సింగ్ అది చేసుకోలేకపోయింది, చీర అది. సో ఇక్కడైతే ఇంకా హారతి ఇచ్చేసాము. హారతి అంటే చెప్పాను కదా 10:30 పావుతక్కువ 11 అంతా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో తర్వాత ఇంకా గుడి దగ్గర, ఎందుకంటే మైండ్లో అంతా అక్కడ ఎప్పుడు చేస్తాం ఇక్కడ ఎప్పుడు చేస్తాం అందరికీ చెప్పాలి, ఇలా మైండ్లో ఇదే ఉంటుంది. సో పూజ అయితే ప్రశాంతంగా చేసుకుంటాం, ఎందుకంటే చెయ్యాలి. అలాగే పూజల విషయంలో నేను చాలా కాన్సన్ట్రేట్గా చేస్తాను అండ్ నాకు ఇష్టం కూడా. చిన్నప్పటి నుంచి చెప్పాను కదా లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం వ్లాగ్ చెప్పినప్పుడు నాకు ఆ వైబ్స్ చిన్నప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి సో ఇంట్రెస్ట్ అంతా జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్ని డెకార్ అదంతా చేసేసుకుంటాను. అండ్ ఇక్కడ హారతి కంప్లీట్ చేసుకొని అందరూ లైక్ మా ఏదైతే మేడ్స్ ఉన్నారో వీళ్ళైతే ఏంటంటే మోస్ట్లీ మన ఇంట్లోనే వ్రతం, అందుకని వాళ్ళ గోత్రాలు అన్నీ కూడా నేను చదివేస్తూ ఉంటుంటాను. మన ఇంట్లోనే మోస్ట్లీ వాళ్ళు జరుపుకుంటూ ఉంటారనమాట. సో ఈ vinayaka chaviti వ్లాగ్ అయితే మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఎందుకంటే అలాగే లైక్ కామెంట్ అనేది మనకి చాలా బూస్ట్ ఇస్తుంది. అంటే ఇంకా మోర్ వీడియోస్ చేయడానికి, ఇంకా మంచిగా వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ఇంట్రెస్ట్ అనేది మీ కామెంట్ అండ్ మీ లైక్ బట్టించే బేస్ అయి ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు. బట్ ఏంటంటే లైక్ చేయడం కొంతమంది మర్చిపోతూ ఉంటారు. మన ఫ్యామిలీ వాళ్ళు చూసినప్పుడు, మన ఫ్రెండ్స్ చూసినప్పుడు కూడా లైక్ చేయడం మర్చిపోతూ ఉంటారు. బట్ లైక్ ఇస్తే ఏంటంటే వీడియో అనేది కొంచెం పుష్ అవుతుంది అనమాట, ముందుకు వెళ్తుంది. సో అలాగే ఇంకా మంచి కంటెంట్ అప్లోడ్ చేయడానికి యూట్యూబర్స్కి ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, నాకు కూడా. సో ఇది గైస్ యాక్చువల్గా టోటల్గా ఇక్కడ ఒకసారి మళ్ళీ వీడియో మేక్ చేస్తున్నాను, ఎలా అనిపించిందో ఒకసారి అయితే చూడండి.
ఇది మన టెంపుల్ గణపయ్య. టెంపుల్లో విగ్రహం ప్రతిష్ఠించామని చెప్పాం. మన ఇంటి పక్కనే టెంపుల్ ఉంటుంది. టెంపుల్ వైబ్స్ కూడా మన ఇంటికి ఎప్పుడు వస్తూ ఉంటాయి. అలాగే మనం మేడ మీదకి వెళ్ళి చూస్తే గోపురం అనేది కనపడుతూ ఉంటుంది. సో నాకు దగ్గరలో నేను అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నాను. అమ్మవారికి దగ్గరలో నేనున్నాను. సో అది నా అదృష్టంగా భావిస్తా. అలాగే ఇక్కడ ఏంటంటే టెంపుల్ గణపతి కూడా జస్ట్ విగ్రహం అక్కడ పెట్టి ఉన్నారు. సో ప్రతి సంవత్సరం విగ్రహం టెంపుల్కి నేనే ఇస్తూ ఉంటాను. సో ఆ గణపయ్య నా చేతే ప్రతిష్ఠించబడుతూ ఉంటారనమాట. అలాగే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కంప్లీట్ చేసేసాను. వెళ్ళి అన్నీ చాలా ఫాస్ట్గా చేసేసాను. కాంత అండ్ మంగ కూడా నాతో వచ్చారు. వాళ్ళు ఏమైనా అక్కడ అవసరమైనవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాము. అండ్ ఇక్కడ స్వామివారికి కండువ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో అలాగే ఇక్కడ కాలనీలో ఇంకొక గణపయ్య పెట్టారు. కాలనీ అంటే అది వేరే విలేజ్లోకి వస్తుంది. ఆ విలేజ్లో గణపయ్యని కూడా నేనే ఇచ్చాను. సో ఇలాగ నా చేత ఆ గణపయ్య ఎన్ని పనులు అయితే చేయించుకుంటూ ఉంటారు. సో అది నా అదృష్టంగా నేనైతే భావిస్తూ ఉంటాను. సో అది ఏంటంటే నా పిల్లలు, మా హస్బెండ్ వాళ్ళు బాగుండాలి, వాళ్ళతో పాటు ప్రపంచం అంతా బాగుండాలి. సో అంటే మా హస్బెండ్ బాగుంటేనే కదా ఇంకెన్నో మంచి కార్యక్రమాలు నేనైతే చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతాను. ఆయన బ్యాక్ సపోర్ట్, ఆయన బ్యాక్ బోన్ నాకు ఎప్పుడూ అవసరం పడుతూ ఉంటుంది. ఆయన చేస్తూ what ever you do, ఇంకా మంచి పనులు చేయి, ఇంకా దేవుడి విషయంలో కానీ పూజల విషయంలో కానీ ఆయన ఎప్పుడూ కూడా పుష్ చేస్తూనే ఉంటారు, చేయమంటూ ఉంటారు. అలాగా మంచి కార్యక్రమాలు అండ్ పూజలు అయితే చేసుకుంటూ వెళ్తున్నాను. నాకైతే చాలా ఇంట్రెస్ట్. బై గాడ్స్ గ్రేస్ నాకు అంత మంచి భర్త దొరకడం నా పూర్వజన్మ సుకృతంగా నేనైతే భావిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇన్ని పనులు మన ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే పూజల్లో ఇంట్రెస్ట్గా పాల్గొవాలి, అలాగే బయట కార్యక్రమాల్లో ఉండాలి, ఇలాగ అందరికీ ఉంటుంది. దానికి తగ్గ మన ఇంట్లో అట్మాస్ఫియర్ కానీ, మన తాలూకు పర్సన్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ కానీ ఇదంతా ఉండడం మన పూర్వజన్మ సుకృతం. నేను ఇలా వచ్చి ఇన్ని కార్యక్రమాలు చేయడానికి నాకు అదృష్టంగానే చెప్పాలండి. మా అమ్మ ఇంట్లో ఒక చాలా పెద్ద బ్యాక్ బోన్గా అమ్మ ఇంట్లో అన్నీ చూసుకుంటారు, సర్వెంట్స్ నుంచి ఇంట్లో ఏం జరగాలి ప్రతిదీ. అలాగే నాకు దొరికిన సర్వెంట్స్ అంతే మంచి వాళ్ళు, అంటే సొంత మనుషుల్లాగా చూసుకుంటారు. అలాగే వెనకొకటి ముందు ఒకటి మాట్లాడరు, నేను కూడా వాళ్ళ కోసం అలా మాట్లాడను. ఇలా ఇదంతా దొరకడం అనేది ఒక అదృష్టంగా అయితే నేనైతే భావిస్తాను. సో ఇలాగ ఇన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ఇంతమంది బ్యాక్ బోన్ సపోర్ట్ అనేది ఉంటేనే ఇవన్నీ చేసుకుంటూ ముందుకెళ్ళగలుగుతాం. ఈరోజు అయితే నా ఫ్యామిలీ గురించి, మా ఇంటి గురించి చాలా విషయాలు చెప్పేశాను కదండి మీతో. అనుకోకుండానే ఇవన్నీ వచ్చేసాయి, అంటే వచ్చేస్తూ ఉంటాయండి మాట్లాడుతున్నప్పుడు. అండ్ బై the by ఈవినింగ్కి వచ్చేసాం. అండ్ ఈవినింగ్ పూజ ఇది చెప్పాను కదా, కాలనీది అయితే ఇక్కడ నేను స్కిప్ చేశాను, అది వేరే పార్ట్ 2లో పెడదామని. అండ్ ఇక్కడ ఈవినింగ్ బై the by ఈ చీర అండి లాస్ట్ టైం మా తమ్ముడు పెళ్లిలో కట్టుకున్నప్పుడు అందరూ బ్లాక్ శారీ అనుకున్నారు. This is not black, this is green, bottle green అనమాట, డార్క్ గ్రీన్. చాలా చాలా బాగుంటుంది శారీ. సో ఇదేంటంటే ఇంకెలాగూ ఈవినింగ్ కాబట్టి అని చెప్పేసి కట్టుకున్నాను. సో ఈవినింగ్ పూజకైతే రెడీ అయిపోయాము. ఈవినింగ్ పూజకు వచ్చేసాను. ఆ స్వామివారు ముల్లోకాలను, ప్రపంచాన్ని లోకా సమస్త సుఖినోభవంతు అన్నట్టు అని చెప్పి ఆ స్వామివారికి దండం పెట్టుకొని అందరూ బాగుండాలి, అందరితో పాటు మనము బాగుండాలి, ప్రపంచమంతా సుభిక్షంగా ఉండాలి, ఫ్లడ్స్ అనేవి వచ్చినాయి, ఇలా ఇలా చాలా విషయాల్లో అంటే ఇలాంటి ఏవి జరగకుండా ప్రపంచమంతా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని మనసారా భగవంతుని కోరుకుంటూ, సో ప్రతి ఒక్కరూ బాగుండాలి, ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయం అంతా తీర్థప్రసాదాలు అయితే సమర్పించుకున్నాం. ఈవినింగ్ వచ్చేసి అక్షతలు వేసుకుని ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి అక్షతలను తలపై వేసుకోవడం మనకి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి మనం ఏంటంటే అక్షతలు తీసుకొని ఇక్కడైతే స్వామివారిని పునః ఆవాహయామి, తండ్రి వెళ్ళి మళ్ళీ రండి మా ఇంటికి, మళ్ళీ ప్రతి సంవత్సరం ఇలాగే కొలుచుకుంటాం, ప్రతిష్ఠిస్తాం మిమ్మల్ని, మీ చల్లని చూపులు మీ చల్లని ఆశీర్వాదాలు మా అందరిపైన ఉంచండి తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని స్వామివారిని 3 సార్లు కదిపి పక్కన పెట్టుకోవాలన్నమాట. అండ్ మనం మరుసటి రోజు తీసేయచ్చు. Thank you so much for watching. Keep connecting to socalleddudha. Subscribe to socalleddudha. Stay tune guys. See you soon in the next vlog. Bye guys.